నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప మహావీర్ సర్కిల్ రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఆపోజిట్లో మనం చూసుకుంటే కారం దోశ పది రూపాయలన, రెండు కారం దోశ వచ్చేసి ఇరవై రూపాయలు అన్నమాట. కారం దోశ అయితే నిజంగా అయితే నాకైతే బాగా అనిపించింది. ఎవరైనా తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. దోశ అయితే ఎలా వేస్తూ ఉన్నారో చూడండి. తిని లాస్ట్ ఎలా ఉందో నేను చెప్తాను.
నా చిన్నవే పెద్దవా? చిన్నవే పెద్దవమ్మా?
అంకుల్ ఒకటే వేసినావా?
నా ఒకటే చాలా.
అందుకే ఒకటి ఇయ్యాలంటే
సెట్ తీసేసి మళ్ళీ ముందు పక్క రాసుకోవాలి.
ప- పది ఇస్తాను.
ఇంతకు చెప్పిన నీళ్ళు లెక్కన నీళ్ళు పా పా తిన్నా తిన్నా నీళ్ళే ఇయ్యాలనా?
రెండు వస్తాయి ప్లేట్కి ఇరవై రూపాయలు.
తింటారా?
నా ప్లేట్ వల్ల
చాట్లు లేపుతున్నా.
నీది ఒక రెండు ఇడ్లీ ఒక ఉంట ఇరవై, రెండు దోశలు ఇరవై నలభై.
నూనె వాసన చంపుతుంది. మజ్జిగనా?
చూశారు కదా పది రూపాయలు కారం దోశ ఎలా వేస్తూ ఉన్నారో. మనకైతే రెండు కారం దోశలు అయితే ప్లేట్ కారం దోశ అయితే రావడం జరిగింది. అలాగే కారం దోశలోకి రెండు ఉంటలు అయితే తీసుకోవడం జరిగింది. ప్లేట్ వచ్చేసి దోశలు ప్లస్ ఆ రెండు ఉంటలు ముప్పై రూపాయలు అనమాట. చట్నీ మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దాంట్లోకి మళ్ళీ బొంబాయి చట్నీ కూడా ఇస్తూ ఉన్నారు. అలాగే మనకు కారం సరిపోదు అనుకుంటే కానీ కారం కూడా ఇస్తూ ఉన్నారు. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. వేడి వేడిగా అయితే దోశ ఆ బొంబాయి చట్నీలో కానీ చట్నీలో అద్దుకొని తింటూ ఉంటే నిజంగా నాకైతే బాగా అనిపించింది, సూపర్గా ఉంది. ఎవరైనా ఇంతకు ముందు ఎవరైనా తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా తినకుండా ఉంటే ఒకసారి ఆ దారి వైపు వెళుతూ ఉన్నప్పుడు తప్పకుండా ఇది టేస్ట్ చేయండి. పది రూపాయల కారం దోశ నాకైతే సూపర్గా అనిపించింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. Okay friends, bye.